హలో అండి, నమస్తే అండి, సూర్యకుమారిని. ఈరోజు మా గార్డెన్లో పూసిన ఫ్లవర్స్ని చూపిస్తున్నానండి. చాలా చాలా అందమైన ఫ్లవర్స్ అండి. మరి మీరు చూసే ఉంటారు, కాదంటే కొత్తగా ఇప్పుడు కనిపిస్తున్నాయి. చాలామందికి తెలిసి ఉండొచ్చు బహుశా, నాకైతే కొంతకాలం కిందటే తెలిసింది. ఆ ప్లాంట్ని 1 year 1.5 year back తీసుకొచ్చానండి. పాట్లో కాదు, ఒక గ్రో బ్యాగ్లో పెట్టానండి. చాలా బాగా పూస్తున్నాయి, గుత్తులు గుత్తుల కింద పూస్తున్నాయి. ఆ గుత్తులను మీకు చూపించడం కోసం నేను ఈరోజు ఓన్లీ ఫ్లవర్స్ చూపిస్తున్నాను, తర్వాత కొంచెం హార్వెస్ట్ కూడానండి. ఇవైతే బంతి పువ్వులండి, చూసారా ఎంత బాగా పూస్తున్నాయని. ఈ బంతి పువ్వులను కూడా నేను నారు తెచ్చి పెట్టాను. కాదంటే ఇప్పుడు నేను మీకు చూపించే ఫ్లవర్స్ చాలా అందంగా ఉంటాయి. ఆకు ఒక వెల్లుల్లిపాయ వాసన వస్తుందండి. నేను చెప్తున్నాను కదా, మీకు అర్థమై ఉంటుంది తెలిసిన వాళ్ళకి. ఇది గార్లిక్ ఫ్లవర్స్ అండి. ఇవి చూసారా, ఫ్లవర్స్ మాత్రం గార్లిక్ వాసన రావండి. ఆకును చూసారా, ఈ leaves garlic flowers, garlic smell వస్తుంది. గార్లిక్ అంటే వెల్లుల్లిపాయ, వెల్లుల్లిపాయ యొక్క స్మెల్ వస్తుందండి ఇది. దీని ఫ్లవర్స్ అందాన్ని చూసి నేను ఈ ప్లాంట్ని ఎవరో ఇంట్లో పెంచుకున్నారు, అంటే వాళ్ళ బిల్డింగ్లో ఫ్రంట్ని పెట్టారు. ఎంత అందంగా ఉన్నాయో ఫ్లవర్స్. అది చూసి నేను రాజమండ్రి ఇక్కడ మన కడియంలోని నర్సరీలో వెతికానండి. వెతకగా వెతకగా దొరికింది, ఒక చిన్న మొక్క దొరికింది. అది తీసుకొచ్చి ఇంచుమించు 1.5 ఇయర్ అవుతుంది. చిన్న మొక్క తెచ్చి పెంచాను. అది గ్రో బ్యాగ్లో పెట్టానండి. ఆ గ్రో బ్యాగ్ కూడా పెద్ద సైజు గ్రో బ్యాగ్లో పెట్టాను. అందులో మట్టి నేను మొత్తం తుక్కంతా ఏం వస్తుందో ఇంట్లో అదంతా వేసేసి నింపేసాను. లేయర్ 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 కింద. ఎప్పుడు ఏది కిచెన్ వేస్ట్, మనం నెయ్యి కాస్తే మరి కింద మాడుంటుంది చూసారా, అది కూడా వేసేసానండి. అలాంటివన్నీ వేయడంతో మొక్క చాలా చక్కగా పాతుకుంది. పాతుకోవడం, పెరగడం ఎంత బాగా గ్రో అయిందంటే ఇదిగోండి ఈ విధంగా గ్రో అయిపోయి ఇప్పుడు ఫ్లవర్స్ పోస్తున్నాయండి. జస్ట్ మీకు ఇప్పుడు వస్తున్న ఫ్లవర్స్ని చూపించాను, కానీ ఇంకా నేను ఫ్యూచర్లో చూపిస్తాను. మొత్తం ఆకుకి మొగ్గలు వచ్చేసినాయండి. ఆ మొగ్గలు ఎంత బాగున్నాయో, అవన్నీ పెరిగి ఫ్లవర్స్ అయిన తర్వాత ఫుల్ వీడియో మీకు ఈ ప్లాంట్ గురించి చూపిందామని అనుకుంటూ ఈ లోపలనే ఈ ఫ్లవర్స్ని ఇలా గుర్తులు గుర్తులు కింద పూస్తూ ఉంటే మీకు చూపించకుండా ఉండలేక ఈ చిన్న గుర్తులుగా ఉన్నప్పుడే నేను తీసి ఆ గుర్తులు మీకు చూపిస్తాను. ఫ్లవర్స్ అంటే భలే అందంగా ఉన్నాయండి గార్డెన్లో మాత్రము.
దేవుని యొక్క సృష్టిని కూడా మనము ప్రజలకి చూపించడం కూడా దేవుని ఘనపరచడమే అని నేను భావిస్తానండి. ఇది మన చేత పని కాదు, ఇది మన చేత సృష్టి కాదు. చూడండి, ఇంత అందమైన ఫ్లవర్స్ని ఏ మానవుడు తయారు చేశాడండి? దేవదేవుడే దీన్ని సృష్టించాడు. కనుక నేను గార్డెన్ని ప్రజలకు చూపించడంలో కూడా దేవునిని మహిమపరుస్తూ, దేవుని ఘనపరుస్తూ నేను ఇది చూపిస్తున్నానని నేను అనుకుంటున్నాను. కాబట్టి చూసారా, ఈ ఫ్లవర్స్, ఇంత అందమైన ఫ్లవర్స్ని భూమి మీద దేవుడు మనకి ఇచ్చాడండి. ఆహ్లాదకరమైనటువంటి వాటిని బట్టి కూడా మన హృదయాలు మరి ఉత్తేజం అవుతాయి, మన హృదయాలు చక్కగా మనం సంతోషభరితం అవుతాము, మరి హ్యాపీనెస్ అనేది ఫీల్ అవుతామని చెప్పి ఇలాంటి అందమైన ఫ్లవర్స్ని దేవుడు సృష్టించాడు. ఆయన సృష్టించిన సృష్టి గురించి మనము దానిని ఇంకా డెవలప్ చేసుకుంటూ ప్రజలకు చూపిస్తూ ఎలా పెంచుకోవచ్చు, ఏ విధంగా పెంచుకుంటే ఇలాంటి మంచి మంచి ఫ్లవర్స్ని మనం చూపించగలుగుతాము, అనుభవించగలుగుతాము అనేది నేను నా గార్డెన్ ద్వారా ప్రజలకు చూపిస్తున్నానండి. కాబట్టి నేను చేసే పనిని, ఏ ప్రతి పనిని కూడా దేవుని యొక్క ఉద్దేశపూర్వకంగా, దేవుని యొక్క చిత్తానుకూలంగా, దేవుని యొక్క పర్మిషన్ తోటి నేను చేస్తూ ఉంటాను. ఈరోజు ఇదిగోండి ఈ గార్లిక్ ఫ్లవర్స్ గురించి నా మనసు ఎంతో సంతోషమైంది. ఈ వీడియో అండి జస్ట్ మొగ్గలు వస్తున్నప్పుడు తీసిన వీడియో అండి ఇది. చూసారా, నేను మీకు ఇది ముందు చూపించి అది తర్వాత చూపిస్తే అంత స్పెషాలిటీ అనిపించి నేను ఆ చక్కగా గుత్తులు గుత్తులు కింద ఉన్న ఆ ఫ్లవర్స్ని మాత్రం మీకు ముందు చూపించాను. చిన్నగా వస్తున్నప్పుడే ఒక వీడియో తీశాను. అబ్బా ఫ్లవర్స్ వస్తున్నాయి చాలా తర్వాత అంటే ఇంచుమించు నేను మొక్క పెంచడం మొదలైన దగ్గర నుంచి ఇది ఫస్ట్ టైం పోతండి. అది చూడగానే నా మనసు ఆనందంతో నిండిపోయి ఆ చిన్న ఫ్లవర్స్ని ఇదిగోండి ఈ గ్రో బ్యాగ్లో పెంచాను నేను. ఇది మొక్క ఇంత పెద్ద గ్రో బ్యాగ్లో నేను చాలా రోజులు కిచెన్ వేస్ట్, డ్రై లీవ్స్ అలా వేసేసి వచ్చిన కిచెన్ వేస్ట్ అలా తీసుకొచ్చి సంచిలో వేసేసేదాన్ని, డ్రై లీవ్స్ వేసేసేదాన్ని, మట్టి కొంచెం వేస్తూ ఉండేదాన్ని. చెప్పాలంటే ఇందులో ఉన్నది ఎక్కువ అంతా కూడా ఎరువని చెప్పాలండి. అంత మంచి ఎరువుతో తయారైన మట్టిది, అందులో పెట్టిన మొక్కది అది. అందుకని మీకు నేను చూపిస్తూ ఈ వీడియో తీస్తున్నాను. ఇంకా బాగా పూస్తాయండి, ఇంకా చాలా మొగ్గు ఉంది, ఆకు ఆకి మొగ్గు ఉంది. కానీ ఆ ఆకు మాత్రం చిదిమితే అది గార్లిక్ స్మెల్ అండి, వెల్లుల్లిపాయ స్మెల్ వస్తుంది. అది నాకు చాలా చిత్రం అనిపించింది. అంటే దేవుని సృష్టిలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి, మనకు తెలిసింది చాలా కొంచెం అనేది నాకు అర్థమైంది. ఇదిగోండి ఇవి చామంతులు, చామంతులు పూసే టైం వచ్చేసింది సీజన్. చామంతులు, బంతులు, గులాబీలు, రకరకాల ఫ్లవర్స్ సీజన్ అండి ఇప్పుడు. నాకైతే డిసెంబర్ నెల అంటే చాలా ఇష్టం. అన్ని రకాలుగా డిసెంబర్ నెల చాలా సంతోషాన్ని ఇచ్చేది. కాబట్టి ఈ డిసెంబర్ నెలలో మనకి పూసే ఈ ఫ్లవర్స్ని మా గార్డెన్లో ఎలా పూస్తున్నాయి అనేది మీకు చూపిస్తూ నేను వీడియో తీసానండి. ఏమండి, ఉట్టి మట్టిలో మొక్క పెట్టేస్తే వచ్చేదండి. ఆ మొక్క పెంచడానికి అది చక్కగా తిరిగి మనకి ఫలాలను, పంటను ఇవ్వడానికి ఆ మట్టిలో మనం చేర్చవలసినటువంటి పోషకాలతో కూడిన మట్టిని చేర్చినప్పుడే ఒక లిమిటెడ్ మనం మట్టిలో పెంచుతున్నాము. నేల మీద కాదు, ఎలా పడితే అలాగ మనకి రూట్స్ స్ప్రెడ్ అయిపోయి పూసేస్తాయి కాసేస్తాయి అనడానికి. చిన్న పాట్స్లో మనం మొక్కలు పెంచుతున్నామంటే మరి మనం ఏ రకంగా అందులో మట్టిని మనం పెడుతున్నాము, ఎలాంటి పోషకాలు ఇస్తున్నాము అనేది చాలా అవసరం. అందుకని నేను చేసేది, నేను ఏ రకంగా మొక్కల్ని పెంచుకుంటున్నది ప్రతి ఒక్కరికి ఇంట్రెస్ట్ ఉంటుంది. సాధారణంగా మొక్కలంటే ఇష్టం ఉండని వాళ్ళు చాలా తక్కువ మంది ఉండొచ్చు, చేయలేకో లేకపోతే ఇష్టం లేక. కానీ ఇలా ఫ్లవర్స్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఉంటారని నేను అనుకోవట్లేదు. అందుకనే నా గార్డెన్లోనే పూసిన ఫ్లవర్స్ని మీకు చూపిస్తూ ఈ వీడియో తీసానండి. తర్వాత లాస్ట్లో కొన్ని హార్వెస్ట్ కూడా చేశాను ఫ్రూట్స్, అవి కూడా చూడండి. ఇదండి ఈరోజు నా గార్డెన్. చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, మీకు వందనాలు తండ్రి. నిజముగా నాకు నా ఈ తోటలో మీరు ఇస్తున్నటువంటి ఫ్లవర్స్ అయినా, కాయగూరలైనా, ఫ్రూట్స్ అయినా, ఏ ఒక్క ఫలమునైనా నీ దయతో నేను సంపాదించుకుంటున్నాను ప్రభా. అందుకు నీకు కోటాను కోట్ల వందనాలు, స్తుతులు. అలాగే మరి ఎవరో పెట్టారు, చిన్న గార్డెన్ పెట్టుకున్నాం మేమని, చిన్న గార్డెన్ మీరు పెద్ద గార్డెన్ చేస్తారు ప్రభా. కాబట్టి ప్రతి ఒక్కరి గార్డెన్ని కూడా మీరు దీవించండి. ప్రతి ఒక్కరి కష్టానికి మంచి ఫలాన్ని దయచేయండి. చేస్తున్న పనిలో మీ ఆశీర్వాదం మెండుగా దయచేయండి. మా రాష్ట్ర ప్రజల్ని, మా దేశ ప్రజల్ని, యావత్ ప్రపంచంను ప్రభా మీ పరలోక రాజ్యానికి వాడుకో. నజరేయుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, ఇలాగా మన మొక్కలన్నింటినీ మొత్తం మా గార్డెన్ అంతా ఒకసారి మీకు చూపించాలని ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే చూపించమని అడిగితే నేను వీడియో మొత్తం అంతా తీసి మీకు చూపిస్తానండి. నా గార్డెన్ దేవుని దయవల్ల పెద్ద గార్డెను, తప్పకుండా నేను తీసి చూపిస్తాను. చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి కదా, అందుకని మీకు ఇంట్రెస్ట్ ఉంది, నాకు ఫుల్ గార్డెన్ మాకు చూడాలని చూపించమంటే నేను తప్పనిసరిగా వీడియో మొత్తం అంతా ఒకేసారి తీసి మీకు అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇదండి మా వీడియో ఈరోజు. మరి ఇక కొంచెం ముందుకెళ్తే నేను చేసిన హార్వెస్ట్ కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నా వీడియోస్, పాత వీడియోస్ని ఒక్కసారి మీరు చూస్తే నా వీడియోస్ని నేను ఎలాగ మట్టి తయారు చేసుకుంటూ, ఎలా మొక్కలు పెంచుకుంటూ, ఎలాంటి హార్వెస్ట్ నేను చేశానో కూడా మీకు తెలుస్తుంది. మీకు కూడా ఐడియా వస్తుంది. అందుకోసం అని చెప్పి నా వీడియోస్ని ఒకసారి మీరు చూడమని చెప్తూ, అలా ఇంకొంచెం ముందుకెళ్తే హార్వెస్ట్ ఉంటుందండి. పెద్దగా ఎక్కువ చేయలేదు, తక్కువ హార్వెస్టే. జామకాయలు హార్వెస్ట్ చేసాము. ఎంతెంత సైజు కాసినాయో అవి కూడా నేను హార్వెస్ట్ చేస్తూ వీడియో తీసాను. కొంచెం ముందుకెళ్తూ ఉంటుందండి, చూడండి. ఓకే అండి, thanks for watching. Bye అండి.
ఒకసారి ప్రిస్క్రిప్షన్ చేయించుకోవాలి. రిఫరెన్స్ తీసుకుని అగర్వాల్ దగ్గర రిఫరెన్స్ తీసుకొస్తాను. ఒక గంటకి వెళ్దాం.